ఒకరోజు అక్బర్ చక్రవర్తికి తన రాణి మీద చాలా కోపం వచ్చింది. ఆయన దాంతో తన రాణిని అంతఃపురం విడిచిపెట్టేసి, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో, ఇంకెప్పుడు రాకు అని చెప్పి ఆ కోపంలో ఆయన ఆజ్ఞాపించేశారు. రాణిగారు అక్బర్ గారి కోపం పోగొట్టడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. కానీ రాణిగారి మాటలు వినే స్థితిలో ఆయన లేరు. ఏం చెయ్యాలో తోచక ఆయన ఆవిడ బీర్బల్కి కబురు పంపించింది. బీర్బల్ వచ్చాక జరిగిందంతా చెప్పి ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు అని చెప్పి ఆవిడ ప్రాధేయపడింది. బీర్బలు ఆవిడ ఓదార్చారు. కొంచెంసేపు ఆలోచించి ఆయన ఆవిడకు ఒక ఉపాయం చెప్పారు. అది విన్న మహారాణి మనసు కొంత కుదుటపడింది. వెంటనే రాణిగారు ఈ కోపంగా ఉన్న అక్బర్ దగ్గరికి వెళ్ళి, ప్రభు, మీ ఆదేశానుసారం నేను రేపు ఈ కోటను వదిలి పెడుతున్నాను. ప్రభుల వారు అనుమతిస్తే నాకు ప్రియమైంది నాతో తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను అని వినయంగా చెప్పింది. నీకేం కావాలో అది పట్టుకెళ్ళు అని చెప్పారు అక్బర్. అప్పుడు ఆ మర్నాడు రాణి ప్రయాణానికి సిద్ధమయ్యారు. అప్పుడు బీర్బలు అక్బర్ దగ్గరికి వెళ్ళి, ప్రభు, రాణిగారు కోటని వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కానీ వారికి ప్రియమైన వస్తువు ఒకటి ఉందని, అది లేనిదే వెళ్ళలేనని చెప్తున్నారు. తనకి ఏం కావాలో అది తీసుకుని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అన్నారు రాజుగారు. అలాగే జహాపన, ఆ విషయంలోనే వారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అన్నారు బీర్బల్. సరే రమ్మని చెప్పు అన్నారు అక్బర్. రాణి సరాసరి అక్బర్ ముందుకు వచ్చి నిలబడ్డారు. నిలబడి, ప్రభు, నాకు ప్రియమైన వస్తువు నాతో తీసుకెళ్ళొచ్చని మీరే కదా అనుమతి ఇచ్చారు. అందుకని మీరు నాతో కలిసి మా పుట్టింటికి రండి అని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను నేను. మీకంటే ప్రియమైనది ప్రపంచంలో నాకు ఇంకోటి లేదు కదా అంది రాణి. అనేసరికి రాణిగారి మాటలు వినగానే అక్బర్ పాదుషాలోని కోపం అంతా ఒక్కసారిగా చల్లారిపోయింది. రాణిగారు తనని ఎంతగానో ప్రేమిస్తోందన్న విషయాన్ని కూడా ఆయన గ్రహించారు. ఈ తెలివైన ఆలోచన ఎవరిదో అక్బర్కి తెలుసు. అందుకని ఆయన నవ్వుతూ బీర్బల్ వైపు చూశారు. అలాగా భార్యాభర్తల మధ్య వచ్చిన సమస్యను కూడా బీర్బల్ పరిష్కరించారనమాట. ఇది ఈరోజు కథ. రేపు నాలుగో కథ, ఐదో కథ రేపు చెప్పుకుందాం. సరే, ఉంటాను. బాయ్.